నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 9 గురించి, వాళ్ళ బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 9, విధి సంఖ్య 1 గురించి వీళ్ళ బలాలు, బలహీనతలు, వాళ్ళ విద్య గురించి కూడా తెలుసుకుందాం. ఏ నెలలో అయినా 9, 18, 27 ఈ తేదీలలో జన్మించి వారి యొక్క విధి సంఖ్యగాన 1 అవుతుందో వారు ఈ వర్గానికి చెందినవాళ్ళు. వీళ్ళు అంగారకుడు, సూర్య భగవానుడు, వీరి ప్రభావం వీరి మీద ఉంటుంది. అంటే 9వ సంఖ్యకి అంగారకుడు, 1వ సంఖ్యకి సూర్య భగవానుడు. వీరు ఆకర్షణీయంగా ఉంటారు, తెలివైన వాళ్ళు కూడా వీళ్ళు, చురుకైన వాళ్ళు, పరిపాలన దక్షత కలిగిన వాళ్ళు కూడా వీళ్ళు. వీరి ముఖంలో సంతృప్తి బాగా, వీళ్ళ ముఖం చూస్తే సంతృప్తిగా ఉన్నట్టుగా, నిండుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఏ పని అయినా సరే ముందు వెనుక లేకుండా, ముందు వెనుక ఆలోచించుకోకుండా ధైర్యంగా మొదలుపెట్టేస్తారు. తర్వాత మాత్రం బాధపడతారు. వీళ్ళల్లో స్త్రీలు అయితే పురుషుల వలన, పురుషులు అయితే స్త్రీల వలన ఆర్థికంగా లాభపడతారు. ఈ 9వ సంఖ్య వచ్చేసి మనీని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అందువలన స్త్రీలు అయినా పురుషులైనా మనీని అట్రాక్ట్ చేస్తారు, అట్రాక్ట్ చేస్తారనమాట. మనీని రాబట్టుకునేటట్టుగా ఉంటారనమాట. జీవితంలో మొదటి దశలో ఇబ్బందులు ఉన్నా కానీ తరువాత మాత్రం విజయాన్ని సాధిస్తారు. వీళ్ళు విద్య అభ్యసించేటప్పుడు మాత్రము కొన్ని ఆటంకాలు ఎదురైనా కానీ జీవితంలో విజయాన్ని సాధిస్తారు. వీరికి నచ్చిందే చేస్తారు, అంతే. నచ్చకపోతే ఏ పని అయినా సరే చెయ్యరు. యవ్వనంలో ఉన్నప్పుడు సాహసోపేతమైన కార్యకలాపాలన్నీ కూడా చేస్తారు. తమ మనసులోని భావాలను ధైర్యంగా తెలియపరుస్తారు వీళ్ళు. వీరికి స్నేహితులు ఎక్కువ కావడం వల్ల వాళ్ళ కోసం డబ్బు మాత్రం ఖర్చు బాగా చేస్తారు. స్నేహితుల వలన వీరి పనులు నెరవేర్చుకుంటారు. వీళ్లకు స్త్రీల వల్ల సమస్యలు, కోర్టు కేసులు ఎదుర్కోవలసి వస్తుంది. వీరి శత్రువులు వీరికంటే బలవంతులు అయినా సరే ఎదిరించడానికి వెనుకాడరు వీళ్ళు. స్నేహితులైతే కష్టాల్లో ఉన్నారనుకోండి, ఆదుకుంటారు వీళ్ళు.
వాళ్ళ తృప్తి కోసం ధనం ఖర్చు కూడా చేస్తారు. ధనం లేనప్పుడు నిరాశ నిస్పృహలకు లోనవుతారు. వీళ్ళు స్వస్థలం వదిలి వేరే చోట మంచి జీవితం కోసం స్థిరపడతారు. వీళ్ళ జన్మ సంఖ్యకు విధి సంఖ్యకు సరిపడ్డ పేరు కానీ సెలెక్ట్ చేయించుకుంటే మంచిది. వీళ్ళల్లో ఉన్న నెగటివ్స్ అన్నీ కూడా పాజిటివ్గా మారవచ్చు. వీళ్ళు మెకానికల్ ఇంజనీర్లు, సైన్స్, మైన్స్లో ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు కెమికల్స్, MBA ఇలాంటి కోర్సులు చేస్తారు. పెద్ద కంపెనీలకు మేనేజర్లుగా కూడా ఉంటారు. వీళ్ళు రాజకీయంగా బాగా రాణిస్తారు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.